మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు దేవాదాయ శాఖ మంత్రిగా ఇక్కడ కార్యాలయంలో వచ్చే సమయానికి మీకు ఆహ్వానం పంపించినప్పటికీ మీరు అందరూ కూడా రావడం చాలా సంతోషం మరి మీ అందరి సహకారం కూడా దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్న మాకు మా అధికారులకి పూర్తి సహకారం సహాయం కావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ ఓం నమ శివాయ ధర్మో రక్షిత రక్షిత అని ఈనాడు స్వపరిపాలన వైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు పరిపాలన ముందుకు సాగుతుంది అందులో భాగమే భగవంతుని యొక్క ఆశీస్సులతో ఈ దేవాదాయ శాఖ ఈరోజు ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రణాళికల మేరకు పనిచేస్తూ భక్తులకి అలాగే భగవంతుని యొక్క ఆస్తులకు రక్షణ రక్షకులుగా భగవా భక్తులకు మరింత భగవంతుని యొక్క ఆశీస్సులు ఉండే విధంగా పని చేయడానికి మేము ఎప్పుడు సంసిద్ధులుగా ఉంటామని చెప్పి చెప్పడం ఈరోజు నా మొదటి బాధ్యత నా కర్తవ్యం అలాగే మీ అందరికీ తెలుసు గత ప్రభుత్వ పాలనలో తిరుమల నుండి ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి అరసవిల్లి వరకు దేవుడు ఆస్తులను కూడా వదలని పరిస్థితులు అనేకం మీడియాలో మీరే ప్రచురించారు మీరే అందరికీ చెప్పడం కూడా జరిగింది ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు నివేదికలు తెప్పించుకోవాల్సిన అవసరం ఉన్నా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది ఇప్పుడు మేము వచ్చినప్పటి నుంచి చిన్న వార్త వచ్చిన దాని మీద నివేదిక నివేదిక తీసుకుంటూ ఉన్నాం ఆ నివేదిక ఆధారంగా అధికారులను సరిచేసుకుంటూ పాలనను ముందుకు తీసుకుపోతూ ఉన్నాం ముఖ్యమంత్రి గారు మొదటి దర్శనార్థం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క తిరుమలకు వెళ్ళినప్పుడు అక్కడే చెప్పారు మీడియా సాక్షిగా ప్రక్షాళన అనేటువంటిది ఈ యొక్క తిరుమల నుంచే నేను ప్రారంభిస్తున్నాను తిరుమల నుంచే ఈ రాష్ట్ర పనితీరు అలాగే దేవాదాయ శాఖలో అన్ని విషయాలను కూడా ప్రక్షాళన చేసి దేవదేవుని యొక్క ఆశీస్సులతో ముందుకు పోతామని చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయన నాయకత్వంలో అలాగే పాదయాత్రలో యువగళం పాదయాత్రలో శ్రీ లోకేష్ గారి అనేక ప్రాంతాల్లో తెలుసుకున్న విషయాలతోటి కలిపి ప్రజాగళం యువగళం ద్వారా వచ్చిన అనేక వినతుల్ని కూడా స్వీకరించి మా యొక్క శాఖ ద్వారా వాటిని సరిచేసుకుంటూ ముందుకు పోయేటువంటి కార్యక్రమంలో ఇవాళ దేవాదాయ శాఖ పనిచేస్తుంది అలాగే అలాగే ఈరోజు ముఖ్యంగా మొదటిది ఎన్నికల ప్రణాళికలో ఎన్డీఏ కూటమి నాయకులుగా చంద్రబాబు నాయుడు గారు కానీ శ్రీ పవన్ కళ్యాణ్ గారు కానీ మోడీ గారి ఆశీస్సులతో ఇచ్చినటువంటి ఆ ప్రణాళికలో దోపదీప నైవేద్యాలకి యాభై వేలకు లోపు ఆదాయం ఉన్నటువంటి ఆలయాలకి ప్రతి నెల గతంలో ఐదు వేల రూపాయలు ఇస్తుంటే దాన్ని పదివేల రూపాయలుగా పెంచుతామని చెప్పి హామీ ఆనాడు ఎన్నికల్లో ప్రచారంలో చెప్పడం జరిగింది దానికి సంబంధించినటువంటి మొదటి ఫైల్ ని కమిషనర్ ఎండోమెంట్ కార్యాలయానికి వెళ్ళినప్పుడు దాన్ని క్లియర్ చేసి ప్రభుత్వానికి అది మన ఆర్థిక శాఖకి జీఏడికి పంపడం జరిగింది తద్వారా ముఖ్యమంత్రి గారి అనుమతులు తీసుకుని దాన్ని విడుదల చేయడం జరుగుతుంది దానికి ఈరోజు దాదాపుగా ముప్పై రెండు కోట్ల రూపాయలు అదనపు భారం దేవాదాయ శాఖ మీద పడుతుందనేటువంటిది మాకున్నటువంటి అంచనా అలాగే తిరుపతి ఆలయాలనే కాకుండా విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో మనకి గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భద్రాద్రి రాముడు శ్రీరామనవమికి చాలా పెద్ద ఎత్తున హిందువులు అందరూ కూడా కొలిచేటువంటి దేవదేవుడిగా భద్రాద్రి రాముడు ఉండేవారు విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో భద్రాచలం తెలంగాణ ప్రాంతానికి వెళ్ళాక మన ప్రాంతంలో శ్రీరామనవమి ఉత్సవాలకి రాముని యొక్క ఆశీస్సులు కావాలి అని చెప్పి ఆనాడు ఆలోచన చేసినటువంటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లాలో ఉన్నటువంటి ఒంటిమిట్ట ప్రాంతాన్ని ఎంపిక చేసి అది తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఆలయాల అభివృద్ధిలోనే దీన్ని కూడా చేర్చి అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది త్వరలోనే దేవాదాయ శాఖ కూడా అటువంటి పుణ్యక్షేత్రాలన్నింటినీ ఒకసారి పరిశీలన చేసి ఎక్కడైనా ఇంకా సరిచేయవలసినవి ఏమైనా ఉన్నా వాటన్నిటినీ కూడా సరిచేస్తూ పవిత్రతకి ఎలాంటి భంగం కలగకుండా వాటిని మరింత ముందుకు తీసుకువెళ్లే కార్యక్రమం చేయడం జరుగుతుంది అలాగే ప్రక్షాళన మొదలైందా మొదలు కాలేదా అనే ఎవరికైనా అనుమానాలుంటే నేను ఉమ్మడి నెల్లూరు జిల్లా నుంచి వచ్చినటువంటి వ్యక్తిని తప్పులు జరగకూడదని చెప్పడమే కాదు చేసిన వాళ్ళని తప్పనిసరిగా అధికారుల ముందు ప్రభుత్వం ముందు చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి నెల్లూరు జిల్లాలోనే మా దృష్టికి వచ్చినటువంటి రెండు ఆలయాల విషయంలో వెంటనే ఎంక్వైరీ చేయడం జరిగింది ఎంక్వైరీ నివేదికలు వచ్చాయి తప్పు జరిగింది అని తేల్చుకున్న తర్వాత వాళ్ళని వివరణ కోరుతూ ముందుగా ఐదుగురు అధికారుల్ని సస్పెండ్ చేయడం కూడా జరిగింది అంటే సస్పెన్షన్ అనేది శిక్ష కాదు ఎప్పుడు సస్పెన్షన్ పీరియడ్ లో విచారణ జరిగి సంపూర్ణ విచారణ వచ్చిన తర్వాత ఒకవేళ ఏమైనా తప్పులు జరగలేదనేది వస్తే మళ్ళీ వాళ్ళని తిరిగి తీసుకునే అవకాశం ఉంటుంది ఎప్పుడు కూడా గతంలో కూడా అనేక సందర్భాల్లో ప్రభుత్వాలు సస్పెన్షన్ ఈజ్ నాట్ ఏ పనిష్మెంట్ అని మనం గతంలో మనకి న్యాయస్థానాలు కూడా మనకి చెప్పడం జరిగింది ఆ విధంగానే నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఐదుగురు అధికారుల్ని సస్పెండ్ చేశాం ఐదుగురు మందిని వాళ్ళ మీద పూర్తి ఎంక్వైరీ జరుగుతుంది మరొక రెండు మూడు మాసాలు పడుతుంది ఎంక్వైరీ పూర్తి అవ్వడానికి వచ్చాక అప్పుడు దాని మీద తుది నిర్ణయం తీసుకొని ముఖ్యమంత్రి గారికి నివేదించడం జరుగుతుంది ఎంతటి వారినైనా వదిలిపెట్టడం జరగదు అనే దానికి మీకు తార్కాణం చిన్న చిన్న అధికారులే కాదు ఇటీవల నిరంతరం మీడియాలోనే వచ్చినటువంటి పేర్లు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కొందరు పార్లమెంటు సభ్యులు కొందరు ప్రతిపక్ష పార్టీ నాయకులు మా దేవాదాయ శాఖలోని ఒక అధికారిని కలిసి చేసినటువంటి అనేక విషయాలు ఇది బాహాటంగా బహిర్గతం అవడం వాటన్నిటి మీద ఎంక్వైరీ క్షుణ్ణంగా ఇవాళ విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతూ ఉంది విజిలెన్స్ ఎంక్వైరీ వచ్చి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకునేలోగా వారిని కూడా సస్పెండ్ చేయడం జరిగింది కాబట్టి ఎక్కడ తప్పు జరిగినా సరి చేసుకుంటూ ముందుకు పోవాలి అనేదే మా ప్రభుత్వం యొక్క లక్ష్యం మా ఆలోచన కూడా అదే అధికారులందరినీ చిన్నదానికి పెద్దదానికి సస్పెండ్ చేస్తారా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారా అంటే మరి కాలానుగుణంగా వచ్చినటువంటి చట్టాల పరంగా న్యాయస్థానాల తీర్పులకు అనుగుణంగా కార్యక్రమాల్లో మేము ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది అలాగే ఈరోజు కార్యాలయానికి తొలి రోజు ఇక్కడ సచివాలయంలోని నా కార్యాలయానికి రావడం వచ్చిన సందర్భంలో ఈ ముహూర్తాన్ని కామన్ గుడ్ ఫండ్ దీనికి సంబంధించినటువంటి మరి కొన్ని దేవాలయాలని పూర్తి స్థాయిలో వాటిని పునర్నిర్మాణం చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది దాన్ని ఈరోజు మరి ఆ ఫైల్ పైన కూడా సంతకం చేశాం ఆ సంతకమే ఈ కార్యాలయంలో తొలి సంతకం దీనిలో దాదాపుగా నూట అరవై దేవాలయాలను పునర్నిర్మాణం చేయడానికి వీటిల్లో మాకున్నటువంటి దానిలో ప్రయారిటీలో దాదాపు నూట నలభై ఏడు ఆలయాలు ప్రయారిటీలో ఉన్నాయి అలాగే పదహారు పదమూడు వచ్చి వెనుకబడిన ప్రాంతాలు ఏజెన్సీ ప్రాంతాలు ట్రైబల్ ఏరియాస్ కి సంబంధించిన ఆ పదమూడు ఆలయాలను కూడా కలుపుకొని అన్నిటిని కలిపి నూట అరవై దేవాలయాలు పునర్నిర్మాణం చేయడానికి ఇప్పుడు నిర్ణయం తీసుకున్నాం ఇది సిజిఎఫ్ కమిటీ నుంచి ఇచ్చేటువంటి అనుమతులు ఇది మంత్రిగా నేను ఇవాళ నిర్ణయం తీసుకొని చేసినప్పటికీ దీన్ని ధార్మిక పరిషత్ దాన్ని మళ్ళీ కూడా దాన్ని అనుమతించాల్సిన ర్యాటిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది ధార్మిక పరిషత్ చైర్మన్ కూడా నేనే కావడంతో నిర్ణయం తీసుకున్నా కమిటీ ముందు పెట్టి కూడా పూర్తి స్థాయి అనుమతుల్ని ఇవ్వడం జరుగుతుంది